మెదక్ జిల్లా తూఫాన్ మండల కేంద్రంలోని ఒక ఫర్టిలైజర్ షాప్ లో నకిలీ మందులు అమ్ముతున్నారంటూ ప్రభాకర్ అనే రైతులు ఆందోళన చేపట్టారు. గడ్డి మందు తీసుకువెళ్లి పొలానికి స్ప్రే చేస్తే నాలుగు ఎకరాల వరి ఎండిపోయి నష్టపోయానని ఆవేదన వ్యక్తం చేశారు. షాపు యాజమానిని ప్రశ్నిస్తే ఏం చేసుకుంటారో చేసుకోండి అంటూ బెదిరింపులకు పాల్పడుతున్నారని పేర్కొన్నాడు. తనకు న్యాయం చేయాలంటూ అధికారులకు విజ్ఞప్తి చేశాడు.
ఇప్పుడు నా అదేం పని చేయడం లేదు, ఎప్పటిలాగానే ఉన్నది. చేను అంతా ఖరాబ్ అయిపోయింది, గడ్డి ఏం పోలేదు. అట్లా నేను ఈడికి వచ్చి అడిగిన ఏం మందులు ఇచ్చినావు అని చెప్పేసి అడిగితే నువ్వు ఏం చేస్తావు చేసుకో, ఎక్కడికి పోతావు పో, నేను కరెక్టే ఇచ్చిన మందులు అని చెప్పేసి మాట్లాడుతుంది. ఇవన్నీ డూప్లికేట్ మందులు ఇచ్చిండు. ఇవి ఇవి ఒక్కటికి ఒక్క మందు పని చేయలేదు. వేరే పక్క వాళ్ళైతే కొట్టి వాళ్ళు వేరే మందులు తెచ్చి వాళ్ళే పోయినాయి, ఈ మందులు పోలేదు. ఇది ఇది డూప్లికేట్ మందు ఇచ్చిండు నాకు, ఈ నష్టపరిహారం నాకు కావాలి అని చెప్పేసి అది చేస్తున్నాను. ఓకే,
ఏం న్యాయం కావాలి?
నాకు కావాలి నాలుగు నాలుగు ఎకరాల చేను నాకు నష్టపరిహారం కావాలి. అలా కలుపు మొక్క అసలుకే పోలే పోలేదు, ఏం చేను అంతా ఖరాబ్ అయిపోయింది మొత్తం. అంతా నష్టపరిహారం చెల్లించాలని అది చేస్తున్నాను, ధర్నా చేస్తున్నా షాప్ ముంగట.